సరస్వతి దేవి అమ్మవారి జన్మదిన సందర్భంగా పెద్దశంకరంపేటలోని శ్రీ సరస్వతి శిశుమందిర్లో వసంతం పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు పేద పండితులు రాయలకారి మహేష్ శర్మ ఆధ్వర్యంలో గణపతి హోమం శ్రీ సరస్వతి అష్టోత్తరం గాయత్రి యజ్ఞం నిర్వహించి బాసరా సరస్వతి అమ్మవారి కుంకుమ ఫోటోలను చిన్నారులకు ఇచ్చి మహేష్ శర్మ ఆధ్వర్యంలో అక్షరాభ్యాసం నిర్వహించారు ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు కోనం విఠల్ ఎంపీటీసీ వీణ సుభాష్ గౌడ్ దాదిగారి గంగాధర్ జంగం రాఘవులు బోన్ల ప్రకాశం పల్లెబోయిన పున్నయ్య బూడాల గంగారెడ్డి శ్రావణ్ సంగమేశ్వర్ సీతారావు దేశపాండే సతీష్ గౌడ్ శ్రీహరి ప్రధానోపాధ్యాయులు బంజరప్ప జైహింద్రెడ్డి శ్రీనివాస్ సార్ విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు ఓం భావయమః ఓం గోవిందారమః ఓం గోవందీరమః ఓం విద్వాసారమః నిర్యాదర విరాగదారమః ఓం నిర్మహ ఓం బ్రహ్మప్రకాళేక ధారనారమః ఓం సర్వదా నిర్మహ ఓం సురమూర్తిర్వహ ఓం సుభారద నిర్మహ ఓం సరాబాయ నమః ఓం విదివికారమః ఓం ప్రకటోచనారమః ఓం విచార రూపమః ఓం శారద శర్మః ओम जय मुरुतिपाद प्रभव निरह ओम सुभाराय निरह ओम जरा प्रभव नायमह ओम कालरात्रयम महा ओम कालशरायम महा ओम रुदनय जायिनम महा ओम वासिदिम महा ओम वराहस महा ओम महाराजम महा ओम धरके परमन महा ओम चित्रां प्राम महा ओम त्रयम महा ओम चित्राणि योजना महा ओम कांतार महा ओम कालप्रवाह महा ओम विज्ञान महा विद्यान वपुर्णा प्रा शुभवारम महा मिलन जय जय राम कृष्ण हरी माला गुरु दे बिना विश्व पारा ने माला गुरु